నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 సెప్టెంబర్ 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను బై రోడ్ తీసుకొచ్చిన. వచ్చేటప్పుడు కూడా దీని రెండు మూడు జాగాల వీడియోలో వెహికల్ కనబడుతుంది. ఈ బండి నాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముల్కనూరు. అన్న నమస్తే, ఏం పేరు?
రాజు.
అన్న పేరు రాజు. Mobile number?
9441670850.
9441670850 అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు. ఈ బండికి ఎన్ఓసి కూడా ఇష్యూ అయిపోయింది. హర్యానా నెంబర్, కరీంనగర్కి ఎన్ఓసి ఇష్యూ అయింది. సార్కి ఈరోజు బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా. బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏమి కూడా నేను ఉంచుకోలే, మొత్తం ఇచ్చేస్తున్నా. ఈ బండి బై రోడ్ తెచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత బండి కొంచెం లైట్గా నాన్ స్టాప్ వచ్చింది. నేను అక్కడ బండికి ఎలాంటి ఆయిల్ చేంజ్ అవి ఏం చెప్పాలి. ఇక్కడికి వచ్చినాక ఓనర్కే బండిలో కూర్చుని పెట్టి తీసుకుపోయి oil change, air filter, AC filter అన్ని చేంజ్ చేసి ఇప్పుడు బండి ఇలా హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. వీళ్ళు నాకు ఇవ్వాల్సింది ఒక్క రూపాయి కూడా బాకీ లేదు. నాకు మొత్తం పేమెంట్ ఇచ్చేసారు. నేను వీళ్ళకి కేవలం ఎన్ఓసి మాత్రం ఇవ్వాలి. బండి డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసిన. ఈరోజు సెప్టెంబర్ 20, 2024 శుక్రవారం ఈరోజు విడేస్తున్నా. ఈ బండి నన్ను నమ్మి సారు ఆన్లైన్లో మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేసిండు. కేవలం బండి యూట్యూబ్లో మాత్రమే చూసిండు. అంతే నన్ను బండి ఎట్లుంది
అంతే. బాగుంది.
అయితే దగ్గరికి రా.
గట్టిగా వాళ్ళకు.
అయితే అన్నకు ఫస్ట్ కొంచెం బండి మీద అటు ఇటు డౌట్ ఉండే, కంటిన్యూ అటు డౌట్ ఉండే. ఫిర్బి అన్నకు నేను బండి వీడియో కాల్ చేసినప్పుడు కూడా బండి వీడియో కాల్ కూడా బండి చూపెట్టినా వాళ్ళకి బండి నచ్చింది. మొత్తం అమౌంట్ కంప్లీట్ ఎవరి దగ్గర అయితే నేను బండి కొన్నానో వాళ్ళకి అటు చేసి నాకు ఇవ్వాల్సిన మీద 15,000 కూడా వాళ్ళకి కొట్టినావు.
లేదు, కొట్టలే.
ఎన్ని కొట్టినా మొత్తం?
వాళ్ళకి 6.15 కొట్టింది.
6 10 నాకు ఇవ్వాల్సిన కొట్టలే, ఓన్లీ వాళ్ళకి బండి మాట్లాడుకుని కొట్టిన. నాకు డీజిల్ టోల్ గేట్ పైసలు కూడా, డీజిల్ టోల్ గేట్ పైసలు కొట్టిన.
డీజిల్ టోల్ గేట్ పైసలు.
డీజిల్ టోల్ గేట్ పైసలు బండి అమౌంట్ ఆయన కొట్టిండు. నాకు ఇవ్వాల్సిన కమిషన్ పైసలు మాత్రం నాకు కొట్టలే. అయితే ఈ బండి స్టోరీ ఏంటంటే, ఈ బండితో పాటు నేను ఫోర్డ్ ఈకోస్పోర్ట్ 2018 మోడల్ కొన్నా సార్. ఈ రెండు బండ్లు కలిపి కొంటే నాకు ఓనరు అందులో నాకు కొంచెం ఒక బండికి 5,000 తక్కువ అయితే నేను వీళ్ళ దగ్గర 15,000 మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే నాకు కూడా 10,000 మిగిలినాయి కాబట్టి ఈ బండి నేను వీళ్ళ దగ్గర తక్కువ కమిషన్ తీసుకున్నా. మొత్తం బై రోడ్డు 6 వెహికల్స్ బై రోడే వచ్చినాయి. నేను వచ్చేటప్పుడు ఆంధ్రవేలో 2-3 జాగాల వీటికి సంబంధించిన యూట్యూబ్లో వీడియోస్ కూడా చేసిన. మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకొస్తాం. ఎందుకంటే బై రోడ్ వస్తే బండ్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు అక్కడనే బయట పడుతుంది. యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద నేను అంటే బండి తీసుకోతా. బాగా ఇప్పటి వరకు అయితే చాలా మందికి వెహికల్స్ తెచ్చిచ్చిన ఒక్క బండి కూడా ప్రాబ్లం రాలేదు సార్. ఈ బండి కూడా బై రోడే వచ్చింది. ఈరోజు బండికి సంబంధించిన original documents A to Z మొత్తం ఇచ్చేసిన. కేవలం సార్కి ఇవ్వాల్సింది ఎన్ఓసి మాత్రమే. అది కూడా ఎన్ఓసి కరీంనగర్కి ఇష్యూ అయిపోయింది. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్ అమౌంట్ 6,15,000కు బండి కొన్నాడు. 2019 Maruti Baleno Alpha top end model, మొత్తం పేపర్లు, 2 కీసు, బండి ఆయిల్ చేంజ్ కూడా వేసి ఇచ్చిన. నాకు ఓన్లీ కమిషన్ పైసలే సార్ బాకున్నాడు. ఇప్పుడు బండి డెలివరీ ఇచ్చేస్తున్నా, వాళ్ళు బండి తీసుకెళ్తున్నారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ది మొబైల్ నెంబర్ చెప్పినా కాల్ చేసి కనుక్కోర్రి. జెన్యున్ అయితేనే ఇక్కడ దాకా వచ్చి నాకు డబ్బులు ఇచ్చినా పర్లేదు, నేను మీరు వస్తా అంటే కూడా ఢిల్లీ తీసుకుపోయి బండ్లు ఇప్పిస్తా. సార్ ఇప్పుడు మీరు నాకు ఫోన్లోనే పరిచయం కదా, ఇది వచ్చినాక ఇది చూసినాక ఏమంటే
బాగా మంచిగా అనిపించింది.
ఇది జెన్యునా, ఇదంతా టెంపరీ?
ఏ, ఒరిజినల్. ఒరిజినలే.
రైట్. ఇది ఎందుకంటే ఆన్లైన్ బిజినెస్ కాబట్టి వాళ్ళకు నమ్మకం ఉండదు. అందువల్ల ఈ విషయం కూడా నేను చెప్తున్నా. మేము బండి తెచ్చినాక ఈ బండి హర్యానా నెంబర్ కాబట్టి కొంచెం పేపర్లకు లేట్ అవుతుంది. ఢిల్లీ నెంబర్ అయితే వన్ వీక్లోనే తెచ్చిస్తా. హర్యానా నెంబర్ కొంచెం టైం పడుతుంది. సార్కి ఆ విషయం కూడా చెప్పిన. పర్లేదన్న, మీరు ఎప్పుడు ఎన్ఓసి ఏజెంట్ డీటెయిల్స్ కూడా చెప్తా, వాళ్ళే డైరెక్ట్ ఏజెంట్ కలిస్తేనే బండి నెంబర్ రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. సార్కు ఢిల్లీలో 6,15,000కు 2019 Maruti Baleno Alpha top end model ఇప్పించిన. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you sir. ఒక బుక్, ఒక ఫోటో కొట్టు. అది బండి.